హాయ్ వ్యూవర్స్, దుబాయ్లో ఇండియన్ పీపుల్స్ ఫోరం ఆధ్వర్యంలో సుదూర తీరాలు సింధూర కెరటాలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయ్ చౌతాలా మరియు స్పెషల్ గెస్ట్గా nizamabad MP arvind Dharmapuri విచ్చేశారు. దీనిపై మాట్లాడటానికి ఐపీఎఫ్ కన్వీనర్ మహేందర్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి కార్యక్రమం గురించి వాళ్ళ.
నమస్కారం అండి. ఈరోజు గల్ఫ్ తీరాన సుదూర తీరాన సింధూర కెరటాలైనటువంటి శ్రీ dharmapuri aravind గారి ఆత్మీయ సోదరులతోని ఈరోజు 1300 మంది సభ్యులతోని ఆత్మీయ సమ్మేళనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భారత విదేశీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ విజయ్ చౌతాలా గారు ముఖ్య అతిథిగా మరియు శ్రీ dharmapuri aravind గారు ఈరోజు విచ్చేస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం అంటే గల్ఫ్ వాళ్లకు మేమున్నాము, మా సహోదరులకు మేమున్నాము, వాళ్ళకి ఎలాంటి సేవ చేయడానికి మేము ఉందని చెప్పేసి శ్రీ dharmapuri aravind గారు భారత ప్రభుత్వం తరపున వీళ్ళని మన సోదరులందరినీ కలవడం కోసం, ప్రతి ఒక్కరిని అంటే ఒక్కొక్కరిని వాళ్ళ బాధలు తెలుసుకోవడం కోసం, వాళ్ళ ఆత్మీయ సమ్మేళనం, వాళ్ళు ఎలాంటి బాధలు ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్లో ఏం చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం ఒక మంచి కాన్సెప్ట్తోని వీళ్ళు ఈరోజు దుబాయ్లో మేము ఇండియన్ పీపుల్స్ ఫోరం ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చెప్పండి, మీరు ఈరోజు ఈ కార్యక్రమానికి ఎలా సపోర్ట్ చేశారు?
అందరికీ నమస్కారం. ముందస్తుగా ఈ దుబాయ్ సుదీర్ణ కిరీటాలకు ఇచ్చేసిన dharmapuri aravind అన్న గారికి మా గల్ఫ్ కార్మికుల తరపున స్వాగతం చెప్తున్నాం. ఏంటంటే ఇంత మంచి మా సమస్యలు గుర్తించడానికి విచ్చేసిన మా అందరికీ ఎంతో సంతోషకరణం. మేము పెద్ద ఎత్తున ఈ సభకు రావడం జరుగుతుంది. అలాగే dharmapuri aravind అన్న గారు మా గల్ఫ్ కార్మికులకు కానీ మాకు కానీ మా అందరికీ అండదండలు ఉంటాయని చెప్పేసి అని మనం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. గత కరోనా టైంలో కూడా ఎంతో హెల్ప్ చేశారు, ఇప్పటికి కూడా భవిష్యత్తులో కూడా మాకు హెల్ప్ చేస్తారని చెప్పేసి నమ్మకం కొద్దీ మేము వీటికి వచ్చినాము. దీన్ని మాకు సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పండి, ఈ కార్యక్రమానికి మీరు ఎలా సపోర్ట్ చేశారు?
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చేసిన గల్ఫ్ అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అరవింద్ అన్నగారు ఈ ప్రోగ్రాంకి రావడం మాకు చాలా సంతోషం. ఐపీఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి తెలంగాణ ఆత్మీయత సమ్మేళనం, గల్ఫ్ అన్నల సమ్మేళనం.
పాలు పంచుకున్నందుకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమం గురించి చెప్పండి మీరు.
సార్, ఇది ఇండియన్ పీపుల్ ఫోరం ఆధ్వర్యంలో ఇవాళ ఆత్మీయ సమ్మేళనం తెలుగు తెలంగాణ నుంచి ప్రత్యేకంగా ఆంధ్ర ప్రజలు కూడా, తెలుగు ప్రజలు అందరూ కూడా ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. బేసిక్గా మనకు ఈ ప్రవాస భారతీయులు అంటే వీళ్ళ సమస్యలు, వీళ్ళకి ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ప్రతిసారి ఎలక్షన్లు రావటము, నాయకులు పార్టీలు రావటము, వీళ్ళకి అనేక వాగ్దానాలు చేయటము, మళ్ళీ వెళ్ళిపోవటము. తెలుగు ప్రవాస భారతీయులు కేరళ తర్వాత అత్యధికంగా ఉండేది తెలుగు రాష్ట్రాల నుంచి, అందులో తెలంగాణ నుంచి ఎక్కువ. సో వీళ్ళు గత 10 నుంచి 15 సంవత్సరాల నుంచి ఇక్కడికి వలసలు పెరిగినాయి, వీళ్ళ ఇబ్బందులు పెరిగినాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతిసారి ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు వచ్చినాక వాగ్దానాలు చేస్తున్నారు, పోయి మర్చిపోతూ ఉన్నారు. వీళ్ళ సమస్యలు ఏం పట్టించు, వీళ్ళ సమస్యలు పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. వీళ్ళకి బేసిక్ సమస్యలు ఇక్కడ ఉండటము, వీసాలు ఎక్స్పైర్ అయిపోవటము, ఏజెంట్లు మోసం చేయటము, ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్లు అవ్వటము, వర్క్లో కానీ రోడ్డు కానీ అనారోగ్య పాలవ్వటము, ఎవరైనా చనిపోతే వాళ్ళ డెడ్ బాడీ మళ్ళీ రిటర్న్ ఇండియాకు పంపించటము, ఇటువంటి సమస్య లేదు, మేజర్ సమస్యలు ఏం కాదు. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ నుంచి ఇంత సంఖ్య ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ ఉన్న వాళ్ళ డేటా కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం దగ్గర లేకపోవటం, ఇది నిజంగా కూడా సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం. డేటా ఉన్నట్టయితే కార్యక్రమాలను ఎక్స్టెండ్ చేయవచ్చు. ఇవాళ ప్రవాస భారతి బీమా యోజన ఉంది. కేవలం 270 రూపాయలు 2 సంవత్సరాల కోసం కడితే 10 లక్షల చనిపోతే యాక్సిడెంటల్ డెత్ కానీ పర్మనెంట్ డిసెబిలిటీ అయితే కానీ 10 లక్షల రూపాయల బీమా ఉంది. హాస్పిటలైజ్ అయితే అదనంగా గర్భిణీ ఉన్నప్పుడు 50,000 మెటర్నిటీ బెనిఫిట్. ఈ రకంగా అనేక ఇక్కడ లీగల్ ఇష్యూస్లో ఇరుక్కున్న వాళ్ళకి లీగల్ సపోర్టు, డబ్బుల సపోర్టు, లీగల్ కేసు కొట్లాడుకోవడానికి, డెడ్ బాడీ షిఫ్టింగ్లో ఒక అటెండెంట్కి కూడా ఫ్రీ టికెట్ ఇవ్వటము, ఇటువంటి కేవలం 270 రూపాయలకి ప్రధానమంత్రి బీమా యోజన పెడితే దాన్ని కనీసము ఎన్ఆర్ఐ సోదరుల దగ్గరికి మార్కెటింగ్ చేయలేని పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇక్కడ నేను ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా సోదరులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక సేవాభావం ఉన్న ప్లాట్ఫామ్స్ని ఎన్నికలలో ఎన్నుకోండి. అది మన మోదీ గారి ప్రభుత్వంలో ఇండియన్ పీపుల్ ఫోరం ఇక్కడ ఏ రకంగా సేవాభావం చేస్తూ ఉందో, భారతదేశంలో కూడా ఇవాళ ఆవాస్ యోజనలో దాదాపు 3,80,00,000 ఇల్లు కట్టించేయటము, ఆయుష్మాన్ భారత్ కింద 20 కోట్ల కుటుంబాలకి ఇలా 5-5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా ఎక్స్టెండ్ చేయటము, సేవా భావంతో ఉన్న పార్టీలు ని ఎన్నుకున్నట్టయితే ఎన్ఆర్ఐ సమస్యలు తీర్చడం పెద్ద పని కాదు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. కాబట్టి మనసు లేని కుటుంబ పార్టీలకి కొంచెం దూరంగా పోదాం.
సేవాభావం ఉన్న పార్టీలు కానీ ఆర్గనైజేషన్స్ తోటి మనం అసోసియేట్ అవుతే మనకు ఇబ్బందులు ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక నోరు ఉంది కానీ నిజాయితీ లేని నియత లేదు. ఇప్పుడు ఈ కుటుంబ పార్టీలకి నియతున్న నాయకులని, నియతున్న పార్టీలకి మనం బలపరుస్తే మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్. ఎవరు కూడా ఇండ్లకి వెళ్ళి తెచ్చి పెడతలేరు. వీళ్ళు కూడా ఇక్కడ పనిచేసి డబ్బులు పంపిస్తూ ఉన్నారు దేశానికి. ఆ డబ్బులు ఆడ ఖర్చు పెడితే విపరీతమైన ట్యాక్సులు వస్తున్నాయి. కాబట్టి ఎన్ఆర్ఐ సోదరులు ఇక్కడ ఉండి కూడా దేశానికి సేవ చేస్తున్నారు వాళ్ళు. Let us take care of them. We should have that minimum humanitarian feelings to take care of this people who are in difficult times in Gulf region.
నిన్న వర్కర్స్ క్యాంప్స్కి వెళ్ళారు కదా, ఎలాంటి ఎక్కువ సమస్యలు మీకు తెలిసి చెప్పారు?
సార్, ఈ సమస్యలు ఎన్ఆర్ఐ సమస్యలు నాకు పెద్ద కొత్త ఏం కాదు. నేను ఒక ఎంపీగా ఒక హెల్ప్ లైన్ నడిపిస్తాను. ప్రతిరోజు ఎన్ఆర్ఐ సమస్యలు వస్తాయి. ఇది నేను చెప్పిన అనేక అంశాలు ఉన్నాయి కదా, ఆ అంశాల మీదుగానే ఆ అంశాల ప్రాబ్లమ్సే మా దగ్గరకు వస్తాయి. హెల్ప్ లైన్ ద్వారా అవసరం ఉన్నప్పుడు మేము మన ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీకి కానీ ఇక్కడ ఉన్న ఎంబసీస్కి కానీ మేము రెగ్యులర్గా మాట్లాడడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరుగుతుంది.
కొత్తగా పెట్టిన బీఆర్ఎస్ పార్టీపై మీ స్పందన ఏంటి? సక్సెస్ అవుతుందా లేదా?
పేరు మార్చారండి, కొత్త పార్టీ ఏం కాదు, అది జాతీయ పార్టీ ఏం కాదు, పేరు మార్చారు.